ఈరోజు మన దళిత ముద్దుబిడ్డ అయినటువంటి దామోదరం సంజీవయ్య గారి జయంతి జరుపుకుంటున్నందుకు మన ఆదోని టౌన్ ఎస్ఎస్ఎల్ టౌన్ అధ్యక్షుని తరపునగా, మన దళిత ఎస్సీ ఎస్టీ మైనార్టీ వాళ్ళ తరపున నేను ముఖ్యంగా మరుగున పడినటువంటి జాతీయ ముద్దుబిడ్డనైనటువంటి దామోదర సంజీవయ్యని ఈ జయంతి జరపాలా, వర్ధంతులు జరపాలా అని మన ముఖ్యమంత్రి సీఎం జగన్మోహన్ రెడ్డి గారు ఈ ఖచ్చితంగా ఈ మన ప్రతి ఆఫీస్లో ఇలాంటి జరపాలని చెప్పి ఆయన ప్రవేశపెట్టినందుకు ఆయనకి ముఖ్యంగా thanks చెప్తూ, ఈ కార్యక్రమాన్ని ముందుంటూ ఎప్పుడూ నడిపిస్తున్న మన గౌరవనీయులైన ఎమ్మెల్యే సాయిప్రసాద్ రెడ్డి గారికి, అలాగే మన యువ నాయకులు మనోజ్ రెడ్డి గారికి, అలాగే ఎక్కువ మన ముందుండి టౌన్ ప్రెసిడెంట్ దేవా గారు కూడా ఎక్కువ దాన్ని జనాల్ని గ్యాదరింగ్ చేస్తూ పిలిపిస్తూ ఇలాంటి ప్రోగ్రాంలు చెప్పినందుకు వాళ్ళకి ముఖ్యంగా thanks చెప్తూ, ఈ కార్యక్రమంకి వచ్చినటువంటి ప్రతి ఒక్క దళితులకి, ఎస్సీ ఎస్టీ మైనార్టీ వర్గాలందరికీ thanks చెప్తూ thank you అందరికి చెప్తున్నాను. Thank you.
ఈరోజు మన దామోదరం సంజీవయ్య గారి 103వ జయంతి సందర్భంగా మన రాష్ట్రానికి, ఉమ్మడి రాష్ట్రానికి ఆయన ముఖ్యమంత్రిగా సేవలు అందిస్తూ, అలాగే రాష్ట్ర మంత్రిగా, కేంద్ర మంత్రిగా, రాజ్యసభ సభ్యుడిగా, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ వర్గాలు కూడా రాజకీయ చైతన్యం పలుస్తూ ఆ రోజుల్లో నిస్వార్థంగా, నీతి నిజాయితీ నిస్వార్థంగా ఆయన సేవలు అందించడం జరిగింది మన రాష్ట్ర ప్రజలందరికీ కూడా. ఆ రోజులో ఉన్నటువంటి ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలకు రాజకీయంగా అయితేనేమి అణగారిన వర్గాలందరూ కూడా చైతన్యపరుస్తూ ముందుకు తీసుకెళ్లిన వ్యక్తి మన రాష్ట్రంలో దళిత ముఖ్యమంత్రి అయినటువంటి దామోదరం సంజీవయ్య గారి జయంతి సందర్భంగా ఈరోజు మన వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యాలయంలో ఆయన చిత్రపటాన్ని పూలమాల నివాళులు అర్పిస్తూ, వేస్తూ నివాళులర్పిస్తూ, మరి జగన్మోహన్ రెడ్డి గారు అలాంటి మహానుభావుల అడుగుజాడల్లో ఈరోజు నడుస్తూ ఆయన ఆశయాలు ఆదర్శంగా తీసుకొని ఈరోజు గాంధీ కలలు కన్న గ్రామ స్వరాజ్యాన్ని కూడా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు తీసుకురావడం జరుగుతుంది. అలాగే మన ఆదోని శాసనసభ్యులైనటువంటి ఎమ్మెల్యే సాయిప్రసాద్ రెడ్డి గారు కూడా వాళ్ళ అడుగుజాడలు నడుస్తూ ఈరోజు యువతకి స్ఫూర్తిగా ఆ మహానుభావులు అడుగుజాడలు అందరూ కూడా నడవాలని కోరుకుంటూ, నా పేరు బి దేవా, వైఎస్ఆర్సీపీ ఆదోని పట్టణాధ్యక్షుడు.
దామోదరం సంజీవయ్య గారి జయంతి సందర్భంగా వచ్చినందుకు మీకు అందరికీ నా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు. మీకంతా తెలుసు, సంజీవయ్య గారు మహానుభావుడైన మన కర్నూలు మనం పోయేటప్పుడు పెద్దపాడు గ్రామ వాసులైన ఆ రోజు అంటే దాదాపు 1960లో నేను పుట్టినప్పుడే ఆ సంవత్సరంలోనే ఆల్ ఇండియా కాంగ్రెస్ పార్టీ ఈ రాష్ట్రంలోన రెండవ ముఖ్యమంత్రిగా ఒక దళితుడికి చేయడం నిజంగా అందరూ హర్షించదగ్గ విషయము. ఆ రోజుల్లో కాంగ్రెస్ పార్టీ అంటే ఏదో పెట్టుబడిదారులకు, భూస్వాములకు, పారిశ్రామికవేత్తలకు ఇలాంటి వాళ్ళకి పదవులు ఇచ్చే రోజులు ఆ రోజు. అలాంటిది ఆ రోజు కాంగ్రెస్ పార్టీ ఒక దళితుని గుర్తించి ముఖ్యమంత్రిగా చేసినారంటే నిజంగా ఎంతో హర్షించదగ్గ విషయము. అదేవిధంగా ఆయన 62 తర్వాత 64లో రాజ్యసభ సభ్యులుగా ఉన్నారు. అదేవిధంగా ఈ భారతదేశంలోన ఒక ప్రధానమంత్రి కూడా చంద్రశేఖర్ గారు 1990లోన ఆయన కూడా ఒక దళిత కుటుంబానికి చెందిన వ్యక్తి. ఆయన ఉత్తరప్రదేశ్, ఆయన కూడా ఈ దేశానికి ప్రధానమంత్రి కావడం జరిగింది. తర్వాత ఇటీవల కాలంలో మీకు అంతా తెలుసు, ఎందుకంటే ఇది అకేషన్, ఇది కూడా చెప్పాల్సిన అకేషనే, సందర్భమే. గత మొన్ననే 19వ తేదీ గత నెల మనము విజయవాడ పోయినాము. నిజంగా భారతదేశంలోనే అది మూడో విగ్రహంగా డాక్టర్ బాబాసాహెబ్ భీమరావు రామ్జీ అంబేద్కర్ గారి విగ్రహము దాదాపు 206 అడుగులు కింద ఫ్లోర్స్తో సహా కట్టడం మన ముఖ్యమంత్రి గారు జరగడం జరిగింది. ముఖ్యంగా మన రాష్ట్ర ముఖ్యమంత్రి కూడా అలాంటి విగ్రహాన్ని దాదాపు 18 ఎకరాల 18 సెంట్లు స్థలంలోన విజయవాడ నడిబొడ్డులోన ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి గారు ఒక అంబేద్కర్ విగ్రహం ఏర్పాటు చేసినారంటే నిజంగా ఆయనకి దళితులందరూ, దళితులే కాదు ఇతరులు ఒక రాజ్యాంగ నిర్మాతకి ప్రతి ఒక్కరు కూడా ఆయనకు కృతజ్ఞత తెలిపే అవసరం ఉంది. ఇంకో విషయం, ఇటీవల SC ST vigilance and monitoring committee అనేది ఏర్పాటు చేసినాం. ఆ కమిటీ కూడా నాకు తెలియదు, ఈ మధ్యనే ఏర్పాటు చేసినారు. దానికి రవికుమార్ అనే ఒక ఎస్టీ అభ్యర్థి ఎమ్మెల్యే గారికి చెప్పడం జరిగింది. ఎమ్మెల్యే గారు నీ పేరు మీద రాసుకుని మెంబర్గా అన్నారు. తర్వాత ఆయన నా పేరు చెప్పినారు ఎమ్మెల్యే గారు. నేనుండి వద్దు, ఎవరో యువకులకి ఇస్తాము, గ్రాడ్యుయేట్స్ ఉన్నవాళ్ళు కానీ ఇద్దరు ముగ్గురికి చెప్పినాను నేను. కానీ మళ్ళీ ఆయన ఒకరోజు ఫైన్ డే ఫోన్ చేసి, ఈరోజు సబ్ కలెక్టర్లు అంతా ఐఏఎస్ వాళ్ళు వస్తున్నారు, నువ్వైతే కొంచెం బాగా మాట్లాడుతావు ఇంగ్లీష్ నువ్వు ఉండాలనే ఉద్దేశంతో నా పేరు ఆ మెంబర్గా చేయడం జరిగింది. మాతో పాటు ఎమ్మెల్యేస్, ఎంఆర్ఓస్, తర్వాత సబ్ డివిజనల్ పోలీసు అందరూ ఉంటారు. అట్లా ఎస్సీ ఎస్టీకి సంబంధించిన ఎవరైనా అట్రాసిటీ జరిగినా, ఎవరైనా దౌర్జన్యాలు చేసినా, భూతగాదాలు, భూ కబ్జాలు కూడా దళితులు ఎవరైనా కబ్జా చేసినా దయచేసి మా దృష్టికి తేవాలని మీకు అందరికీ సవినయంగా మనవి చేస్తూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ నా యొక్క పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.
ఈరోజు దామోదరం సంజీవయ్య గారి జయంతి కార్యక్రమం ఈ సభను ఉద్దేశించి మన మాజీ మున్సిపల్ చైర్మన్ దేవదాస్ గారిని మాట్లాడుతుందిగా కోరుతున్నాం.
చాలా సంతోషము ఈరోజు.